స్థానికులకందరికీ ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తామని వాళ్ళు వాగ్దానం చేసిండ్రో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే వరకు మేము శక్తి వంచన లేకుండా అసెంబ్లీ వేదికగా పోరాటం చేస్తాం. 8 మంది శాసనసభ్యులం 8 దిక్కుల telangana రాష్ట్రానికి కాపలా ఉంటాం. అష్టదిక్పాలకుల్లాగా పనిచేస్తాం. మీ సమస్యలను లేవనెత్తే ప్రయత్నం చేస్తాం. ప్రజల గొంతుకుగా అసెంబ్లీ వేదికగా అన్ని సమస్యల మీద పోరాడి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎండగడతాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆషామాషి వ్యవహారంలో అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ కు ఉనికి ఎక్కడున్నది? మీరు దేశవ్యాప్తంగా చూడండి, ఉత్తరం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎక్కడున్నది కాంగ్రెస్ పార్టీ? ఇవాళ హిమాచల్ ప్రభుత్వం కూడా, హిమాచల్ ప్రదేశ్ లా ప్రభుత్వం ఉండేవారు కాంగ్రెస్, ఆ ప్రభుత్వం కూడా కూలిపోయింది. కేవలం కర్ణాటక మరియు telangana రాష్ట్రంలో ఇక్కడ కూడా బొటాబొటి మెజారిటీ. మనం ఎలక్షన్ల తర్వాత, పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ ప్రభుత్వం ఉంటుందా ఊడిపోతుందా కూడా తెలియదు. లేరు ఎంపీకి మన ఎంపీ లేరు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు, అయినా ఇక్కడ నెలకొల్పింది. మాకు అవకాశం ఇవ్వమని మేము నెత్తి నోరు మొత్తుకున్నాం. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా మాకు ఎంపీ గారు భారతీయ జనతా పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తారు కాబట్టి మాకు ఇవ్వమంటే ఇయ్యలే. ఇక్కడ తీసుకొచ్చి మోదీజీ ప్రభుత్వం ఇచ్చింది. అంటే వివక్ష లేకుండా పరిపాలించడం వారికి పరిపాటి. ప్రాచీన కట్టడాన్ని గుర్తించడం మోదీ ప్రభుత్వమే. పల్లె ప్రకృతి వనానికి పైసలు ఇచ్చేది మోదీ ప్రభుత్వమే. రైతు వేదికకు పైసలు ఇచ్చేది మోదీ ప్రభుత్వమే. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన కింద 5 కిలోల ఉచిత రేషన్ బియ్యం ఇచ్చేది మోదీ ప్రభుత్వమే. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు కట్టిస్తామంటే కేసీఆర్ వద్దన్నాడు. ఈ మునగాడు ఏం చేస్తాడో చూద్దాం.